రాజకీయాల్లో హత్యలు ఉండవు, అన్ని ఆత్మహత్యలే అని రెగ్యులర్గా మనం ఒక మాట వింటూ ఉంటాం. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళినటువంటి ఆ నాయకుల పరిస్థితి కూడా దాదాపు ఇంతే. ఒకవైపు ఆ తెలుగుదేశం పార్టీ పత్రికలతోటి తీవ్రంగా క్యారెక్టర్ అసాసినేషన్కి గురవుతున్నారు. తెలుగుదేశం పార్టీ లేకుంటే ప్రభుత్వ పెద్దల నుండి నిర్లక్ష్యానికి, ఆదరణకు నోచుకోక ఆ పార్టీ అభిమానుల దగ్గర నుంచి హేళనలు, చీత్కారాలు తప్పడం లేదు. చివరికి వీళ్ళ పరిస్థితి ఎట్లుంది అని అంటే, ఎక్కడైనా కనుక సామాన్య కార్యకర్త అనబడే వాళ్ళు ఏ పార్టీలో అయినా వాళ్ళు ఏం కోరుకుంటూ ఉంటారు, ఎప్పుడోసారి మన బాసు ఎదురు కాబోతారా, ఒక దండం పెట్టి ఒక ఫోటో తీసుకోకపోతామా, కనీసం ఒక నిమిషం కలిసే అవకాశం వస్తుందని ఎదురు చూస్తూ ఉంటారు. ఇప్పుడు వైసీపీ నుంచి వేరే వేరే పార్టీలకు వెళ్ళిన వాళ్ళ పరిస్థితి కూడా ఆ పార్టీ అధినాయకత్వాలు కలవక, వీళ్ళను పట్టించుకోక, ఎప్పుడైనా వేదికల మీద పబ్లిక్ మీటింగ్స్లో ఉన్నప్పుడు ఆ స్టేజ్ ఎక్కే అవకాశం వస్తే ఒక పూలబొచ్చ ఇచ్చి పోయి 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 ఇట్లా వంగి దండాలు పెట్టించుకొని మంత్రులుగా, సీనియర్ ఎమ్మెల్యేలుగా పనిచేసి కూడా ఆ వేదికల మీద కార్యకర్తలు అనబడే ఏమంటారు చిన్న చితక నాయకత్వం కూడా ఫ్రంట్ వరుసలో కూర్చుంటే వీళ్ళు వెళ్ళి రెండో వరుసలోనూ మూడో వరుసలోనూ బిక్కు బిక్కుమంటూ కనిపించి ఫోటోలు దూరం నుంచి చూస్తే కనిపిస్తామని చెప్పి ఒకరు భుజం పక్కన నుంచి తొంగి చూసే పరిస్థితి. అసలు మంత్రులు ఎమ్మెల్యేలుగా చక్రం తిప్పిన వాళ్ళు కూడా ఇప్పుడు ఆ పార్టీల కార్యకర్తలతో సమానంగా ఏదో ఉన్నామంటే ఉన్నాం, ఎవరి దగ్గర నుంచి ఆదరణ లేదు, ఒక పదవి లేదు, బాధ్యత లేదు. ఎవరికన్నా ఇచ్చినా కూడా మనం చూసాం, ఎన్నికలకు ముందే పోయినా కూడా జంగా కృష్ణమూర్తి గారు లాంటి వాళ్ళను ఆ పత్రికలు ఉతికి ఆరేస్తే చివరికి ఆ మనస్తాపం తట్టుకోలేక ఇంత దారుణంగా క్యారెక్టర్ అసాసినేట్ చేస్తున్నారని ఆయన టీటీడీ బోర్డు మెంబర్కి రాజీనామా చేసేసారు. దాదాపు మెజారిటీ అందరిది ఇదే పరిస్థితే. కక్కలేక మింగలేక ఇప్పటికిప్పుడు బయటకు రాలేక, ఇప్పుడు మళ్ళీ బయటకు వచ్చి వచ్చిన పార్టీలోకి వెనక్కి వెళ్తే అక్కడ క్యాడర్ ఎట్లా స్పందిస్తుందో వాళ్ళకు భయం, లేకుంటే వాళ్ళ పాత పార్టీ నాయకత్వం ఎట్లా ట్రీట్ చేస్తుందో తెలియదు మళ్ళీ వీళ్ళ విషయంలో. సో అరణ్య రోదన రాజకీయంగా వాళ్ళ పరిస్థితి. అందుకని చెప్పి యాక్టివ్గా ఎక్కడ రాజకీయాలు చేయడం లేదు, ఎక్కడున్నారో తెలియడం లేదు. ఎప్పుడైనా వాళ్ళకు వాళ్ళ ఏరియాలో వాళ్ళ పార్టీ పెద్దలు, ప్రభుత్వ పెద్దలు మీటింగ్ పెడితే ఆ వేదిక ఎక్కే అవకాశం, ఆ ఛాన్స్ దొరికితే అదే చాలని వేదికకు దండం పెట్టుకొని పైన వాళ్ళకి పోయి ఒక దండం పెట్టి సరే పో అని చెప్పి భుజం మీద చేయితే ఫోటో తీసుకొని వచ్చేస్తూ ఉన్నారు. ఇంత దారుణమైన పరిస్థితుల్లో ఆ పార్టీలో ఉన్న కార్యకర్తలు ఇంకా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారేమో, వీళ్ళకి ఆ పార్టీలో ఉన్న కార్యకర్తలకు దక్కే అంత గౌరవం కూడా దక్కలేదని ఏ పరిణామాన్ని చూసినా కూడా అర్థమవుతూ ఉంది. మరి చూడాలి, వీళ్ళ సేవలు తర్వాత రోజుల్లో అయినా వాళ్ళ పార్టీలు ఉపయోగించుకుంటాయా, లేకపోతే ఇలాగానే కొనసాగుతూ పోతే ఏం చేయాలో తెలియక రాజకీయాల్లో సైలెంట్ ఉండడము, మళ్ళీ తిరిగి వైసీపీలోకే ఉన్న పరిచయాలను వాడుకొని జాయిన్ అవ్వడము, ఏదో ఒకటి చేయడం తప్ప వేరే మార్గం అయితే కనిపించలేదు. బహుశా దీనికి ఇంకొక 5-6 నెలలు టైం తీసుకుంటారేమో. సో that పరిపాలన 3వ సంవత్సరం మధ్యలోకి ఎంటర్ అయితే, కనీసం 3 సంవత్సరాలు ఎంటర్ అయితే అట్లీస్ట్ అప్పుడైనా ఏదైనా ఒక నిర్ణయం తీసుకొని నెక్స్ట్ ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకొని యాక్టివ్గా పనిచేస్తారేమో చూడాలి.